సెయింట్ విన్సెంట్పాఠశాలలో ప్రతి సంవత్సరం ఎన్నికలు నిర్వహించే స్కూల్ లీడర్ ను ఎన్నుకోవడం జరుగుతుంది. జగదేవపూర్ మండలం అలిరాజుపేట ప్రజాస్వామిక విలువలను బాల్యం నుండి వారికి తెలియపరుస్తూ, ఓటు హక్కు యొక్క ప్రాధాన్యత, చిన్నప్పటి నుంచి నాయకత్వ లక్షణాలు అలవర్చుకోవాలన్న దృఢ సంకల్పంతో పాఠశాల ప్రిన్సిపల్ రెవరెండ్ సిస్టర్ జానెట్ తెలిపారు. పిల్లలందరూ ఎంతో ఉత్సాహంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. స్కూల్ మొదటి లీడర్ గా పదవ తరగతి నుండి బి కావ్య, పి సాయి హర్ష, పి తనుశ్రీ, ఎస్ వందన, టి వర్ణిక, డి విద్య మరియు స్కూల్ సెకండ్ లీడర్ గా ఎండి అతియా, కె భార్గవి, టి భార్గవి, బి వరుణి పోటీ పడడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో సిస్టర్ అలీనా, సిస్టర్ స్టెఫీ, సాంఘిక శాస్త్రం ఉపాధ్యాయులు కరుణాకర్, రమేష్, శ్రీకాంత్, ఇతర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. డి సిక్స్ టీవీ జగదేవపూర్ మండలం రిపోర్టర్ హరీష్.
A privilege to you and also a responsibility.
విలేకరులు కావలెను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాఫర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలెను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాఫర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.